Hello everyone, first of all welcome to my channel. మీ అందరూ ఎలా ఉన్నారు? I hope మీ అందరు బాగున్నారు అనుకుంటున్నాను. నేను చాలా బాగున్నాను. ఇంతకీ సంక్రాంతికి మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేసేయండి. మేమైతే మా ఊరు వచ్చామన్నమాట. మీరు ఎక్కడైనా సరే సినిమాల్లో గుడి అండ్ చెరువు పక్క పక్కన ఉండడం చూసారు కదా, మా ఊర్లో కూడా అలాగే ఉండేది. ఇది వచ్చి గుడి, అలాగే పక్కనే చెరువు ఉంటుంది. ఇంకా వాటర్ తాగడానికి అన్ని ఆవులు, గేదెలు, ఎద్దులు కూడా ఈ చెరువులోనే తాగేవి. ఇక్కడైతే బావి కూడా ఉండేదన్నమాట. ఇక్కడే నీళ్లు తీసుకుని మరీ వెళ్ళేవాళ్ళం. ఇంకా తాతయ్య మేమైతే పొలం చూద్దామని స్టార్ట్ అయిపోయాము రాయుళ్ళలాగా. ఇంకా మేమైతే పొలానికి వచ్చేసాము. ఇదంతా మొక్కజొన్నకండి, ఇంకా పెరుగుతుందన్నమాట. పొలాలకు వచ్చి మనం చాలా రోజులు అయిపోయిందిలేండి. ఇంకా అలాగే మా ఊరు కూడా చూసేయండి. ఇది వచ్చి మెయిన్ ఎంట్రన్స్. జనాలందరూ ఇంతవరకు ఎక్కువ ఉండేవారు, కానీ ఇప్పుడు తక్కువే ఉంటున్నారు. మనం ఇంకా వీధిలో అయితే చిన్నప్పుడు వెళ్తుంటే చాలు అసలు అందరు ప్రతి ఒక్కరు పలకరించేవారు. కనీసం వాళ్ళు పలకరించుకుని వెళ్ళేలో గంటైనా పట్టేసేది. ఇప్పుడైతే ఎవరు ఉండట్లేదు అనమాట. ఇది వచ్చి మొత్తం ఏరియా, మేమంతా చిన్నప్పుడు మొత్తం తిరిగిన ఏరియానే ఇది. ఇంకా మా అమ్మమ్మ వాళ్ళు, పెద్దమ్మ వాళ్ళు అంతా ఉండే ఒకే వీధి అనమాట ఇది. ఇంకా పొలంకైతే వచ్చేసాము. ఇవన్నీ మొక్కజొన్న పొత్తులే. మొక్కజొన్న అయితే బాగా పెరిగింది కదా. ఇది కూడా చెరువు అనమాట. ఇంకా మేమైతే పొలంకి వెళ్ళిపోదాము, తాతయ్య అయితే పని ఉందని చెప్పి స్టార్ట్ చేశారు. పొలంలో అయితే పని చేస్తున్నారనమాట. ఇవన్నీ మొక్కజొన్న. ఇక్కడ వచ్చి బావి, పక్కనే బావులు ఉంటాయి. అలా అని చూడడానికి ఎగ్జైట్మెంట్లో వెళ్తే కళ్ళు తిరిగి పడిపోతాము. ఎన్నోసార్లు అనిపించింది దాని ముందు నుంచుంటే పడిపోతామేమోరా బాబు అని. మొక్కజొన్న పొత్తులు అయితే భలే పెరిగినాయి కదా. మేమైతే గట్ల మీద నడుచుకొని వెళ్ళిపోతున్నాము. పొలాలన్నీ ఇప్పుడు ఇంకా పెరిగే స్టేజ్లో ఉన్నాయి, పెరుగుతున్నాయి ఇప్పుడే. ఇంక పొలం మొత్తం చాలా రోజులతో చూసాం కదా, రాబుద్ది అవ్వట్లేదు అనమాట. పొలాలన్నీ ఎక్కడెక్కడ ఏమున్నాయా అని చూసుకుంటున్నాం అనుకుంటున్నారా? అంత సీన్ లేదు మనకి. ఎగ్జైట్మెంట్లో వెళ్ళి చూసి వచ్చేస్తాం అంతే. నేనైతే వీడియోలో ఎక్కడ ఫేస్ అయితే చూపించట్లేదు, ఎందుకంటే మనకు ఫీవర్ వచ్చింది. ఈ ఫీవర్తో ఫేస్ రివీల్ చేస్తే బాగోదని ఎక్కడ ఫేస్ అయితే చూపించట్లేదు. మేమైతే ఇంకా పొలంలో అయితే ఫుల్గా ఎంజాయ్ చేసాము. ఇంకా పొలంలో అయితే సాయంత్రం వరకు ఉన్నామన్నమాట. చీకటి పడిపోయినా మా వాళ్ళు అయితే రావట్లేదు. దీనికి తోడు ఇంకా ఫోన్స్ పట్టుకొని ప్రతి ఒక్కరు వీడియోస్ తీయడమే. మా వీడియోగ్రాఫర్లు అంతా నేను కాదు, మా మేనల్లుళ్ళు అనమాట. అందుకే వీడియో మొత్తం షేక్ అయిపోతుంది. ఇంకా పండగ హడావిడి కదా, పెద్దమ్మ అక్క అయితే వంటల మీదే శ్రద్ధ పెట్టారు. మనం మాత్రం వీడియో తీయడంలో శ్రద్ధ పెట్టామన్నమాట. తమ్ముడైతే ఇప్పుడు నుంచి వీడియో తీస్తున్నాడు. ఫుడ్ ఏమేం చేస్తారు మీ అందరికీ తెలిసిందే కదా. ఇంక ఇవన్నీ వండేసిన తర్వాత పూజలు ఉంటాయి కదా, పూజలు చాలా చేసేసారు వీళ్ళైతే. ఇంకా నేనైతే ఏం స్పెషల్ చేశారా అని చూస్తున్నాను. ఇక్కడైతే పరవన్నం, పొంగడాలు అన్నీ చేస్తారు వీళ్ళు. మనకు దాంట్లో కొంచెం కూడా నాలెడ్జ్ లేదు. ఇలాంటి పొయ్యిలను చూసి చాలా రోజులు అయిపోయింది కదా. మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో అలాగే నానమ్మ వాళ్ళ ఇంట్లో కూడా ఉంటాయి. ఇక్కడైతే చారు అన్నీ వండి పక్కన పెడుతున్నారు. ఇక్కడైతే మేము పరవన్నం ఉంటుందా, బూర్లు ఉంటాయా అని వెతుక్కోవడమే, అన్ని గిన్నెలన్నీ తీసి. ఇంకా పెద్దమ్మ అయితే పొంగడాలు చేస్తున్నారనమాట. పొంగడాలకి బెల్లం అయితే కరగబెడుతున్నారు. మా మేనల్లుడు చూడండి చక్కగా పరమాన్నం లాగిస్తున్నాడు.
మా చిన్న మేనల్లుడు అయితే వీడియో తీస్తున్నాడు, అందుకోసమే షేక్ అయిపోతుంది వీడియో. ఇంకా ఇంట్లో మొత్తం తీసేస్తున్నారు. ఇక్కడైతే లడ్డూలు కూడా చేశారంట, లడ్డూలు చూపిస్తారు చూడండి ఇప్పుడు. ఇంకా మొత్తంగా అయితే నా కోసం వీడియో మొత్తం తీసేసి అక్క నీకోసమే అని వీడియో అయితే నా కోసం పెట్టేశారు. సంక్రాంతి అయితే చాలా బాగా చేశారు. ఇంకా కనుమ రోజు కూడా మొక్కలేందే ముద్ద దిగిన బ్యాచ్ కాబట్టి ఇంకా మటన్ అయితే సెట్ అనమాట. మటన్ కూడా చేశారు, అది వీడియోలో ఇంక్లూడ్ చేయలేదులేండి. మటన్ కూడా కుక్ చేసేసి అలాగే గాలిలో ఇంకా ఉంటాయి కదా సంథింగ్ సంథింగ్ అవన్నీ వండేశారు. వీధులు అయితే ముగ్గులు వేశారంట, ముగ్గులు కూడా వీడియో తీస్తున్నారు నా కోసము. ముగ్గులు అయితే ఇక్కడ ప్రతిసారి కాంపిటీషన్ జరుగుతుంది ఈ పక్క స్థలంలో. ఇంకా మా ఊరిని కూడా చూసేయండి. ఎద్దులు అయితే చిన్నప్పుడు చాలా పెద్ద పెద్దగా ఉండేవి. ఎవరికి ఎంత పెద్ద ఎద్దులు ఉంటాయా అని కాంపిటీషన్ అనమాట ఊర్లో. ఇప్పుడైతే అవన్నీ పోయినాయిలేండి. ఇంక మళ్ళీ మేము పొలంకి వచ్చామన్నమాట. పొలానికి ఎప్పుడో ఒకసారి వస్తాం కాబట్టి మనం ఊరు వచ్చి కూడా 5 ఇయర్స్ అయిపోయింది. 5 ఇయర్స్ తర్వాత రావడం వల్ల ఇప్పుడు అన్నీ ఒకసారి రౌండ్ వేద్దామని మొత్తం రౌండ్ వేస్తున్నాం. వీటిని కళ్ళాలు అంటారు. అలా పాకలు గడ్డలు ఉన్న వాటిని కళ్ళాల్లోకి వెళ్తున్నామని అంటారనమాట. కళ్ళంలోకి వెళ్ళారు తాతయ్య వాళ్ళని ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు కళ్ళం అంటే ఏంటమ్మా అని అడిగితే అప్పుడు చెప్పారనమాట. ఇంకా మేమైతే పొలంకి వచ్చాం కదా, మొక్కజొన్న పొత్తులు కోసేద్దాం అనుకుంటే అంత పెద్దగా లేవన్నమాట. ఇవైతే పెరుగుతూ ఉన్నాయి. ఇంకా పొలం మొత్తం చాలా బాగా చూసాము, ఎంజాయ్ చేసాము ఈ పొలంలో. ఇంకా అమ్మమ్మ తాతయ్య ఇంట్లో ఉన్న రోజులు మనకి మంచి హ్యాపీగా ఉంటాము. ఇంకా వెళ్ళిపోవాలని తలుచుకున్నప్పుడే మళ్ళీ మనకి ఎక్కడలేని ఇదంతా తిరిగి వచ్చేసిద్ది. ఇంకా మళ్ళీ అయితే ఊర్లోకి వచ్చాము. ఇక్కడైతే ఆవులు ఎక్కువగా ఉంటున్నాయి. ఇప్పుడు ఎవరు ఎద్దుల్ని పెంచట్లేదు కానీ ఆవులు అయితే ఎక్కువగా పెంచుతున్నారు. ఇంకా తాతయ్య వాళ్ళంతా చూస్తున్నారు ఈ కళ్ళంలో. తాతయ్య అయితే మట్టి తీసి మొత్తం వేస్తున్నారు. మొక్కజొన్న పొత్తులు అయితే భలే పెరుగుతున్నాయి కదా. ఇవి చూసినప్పుడల్లా నాకైతే కోసేయాలనిపించింది మనసులో, కానీ కొయ్యలేము అవి, ఎందుకంటే ఎటుకు కాకుండా పెరుగుంటాయి కాబట్టి. ఇంకా అలాగే పొలంలో ఏమి పంటలు వేసారా అన్నీ చూస్తున్నాము. ఇది వచ్చి వరిచేను, అంటే ధాన్యం. తాతయ్య అయితే ఎక్కువగా ధాన్యం పండిస్తారు. మా ఇంట్లో అయితే ధాన్యం బస్తాలు బస్తాలు బస్తాలే ఉంటాయన్నమాట. అప్పుడు మాకు అర్థమవుతుంది ధాన్యం అని. మనం ఒక్కోసారి ధాన్యం కూడా చేసేస్తాము. ఇవి అసలైన కళ్ళాలు. ఈ మధ్యలో ఎద్దుల్ని ఆవుల్ని వర్షం వచ్చినప్పుడు ఇలా పెడతారు, ఎండకి అక్కడ పెట్టి గడ్డి పెడతారనమాట. మాకు తెలిసింది చెప్తున్నాను, వచ్చి గడ్డి కుప్పలు. ఇవన్నీ చూసిన తర్వాత చిన్నప్పుడు ఆడుకున్నవే అన్ని విషయాలు గుర్తుకొచ్చాయి. అలాగే ఇంకేం పంట వేశారా అని చూస్తున్నాము. ఎక్కువగా అయితే మొక్కజొన్న అలాగే ధాన్యం అయితే వేశారు. ఇవి వచ్చి కళ్ళాలు కదా, భలే ఉంటాయి. ఇంకా వెళ్ళిన వాళ్ళు వచ్చిన వాళ్ళందరూ పలకరిస్తూనే ఉంటారు, అలానే ఉంటుంది ఊరంటే. ఇంకా ఒక రోజంతా పొలంలోనే ఉన్నామనుకోవచ్చు, అంతసేపు ఉన్నామన్నమాట. అలాగే సంక్రాంతి, కనుమ, భోగి ప్రతిదీ బాగా చేశారు. ఇప్పుడు పల్లెటూర్లు కూడా సిటీలో మారిపోయినాయిలేండి. ఇంకా మొత్తం పొలాలు ఉన్న పొలాల్లో చూసుకొని వచ్చేసాము. ఇంకా ఫెస్టివల్ అయితే ఊర్లో చాలా బాగా చేశారు. సంక్రాంతిని మేము ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. Thank you for watching. Bye.